శ్రీ అస్ట్రాలజీ ఈరోజు మేషరాశి నుండి మీన రాశి వరకు సంపూర్ణంగా వివరిస్తున్నాను. ఈరోజు మేషరాశి వారికి సంపూర్ణ బలం కలిగిన రోజు. అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా విజయం పొందుతారు. విద్యా ఉద్యోగ విషయాల్లో ప్రత్యేక సానుకూలంగా ఉంటుంది. వృషభ రాశి వారికి ప్రత్యేకంగా కుటుంబపరమైన విషయాల్లో అభివృద్ధి ఉంటుంది. వాహన యోగాలు ఉంటాయి. కుటుంబంలో ఆనందమైన శుభ కార్యక్రమాలు ప్రారంభమవుతుంది. కష్టాలు, మానసిక ఒత్తిళ్లు తగ్గినట్టు కనిపిస్తుంది. మిథున రాశి వారికి ప్రత్యేకంగా ఈరోజు వాళ్ళ వాగ్దాటి వరం ద్వారా అనేక విషయాల్లో మంచి జరుగుతుంది. తల్లిదండ్రుల సహాయం బలంగా తీసుకుంటారు. వ్యాపార రంగంలో అభివృద్ధి పరుచుకొని ముందుకు పోగలుగుతారు. ఈరోజు కర్కట రాశి వారికి చల్లటి వాళ్ళ తల్లి సూచనలు బలంగా పనిచేసింది. తల్లిదండ్రుల ప్రయత్నం ద్వారా ఉద్యోగ విషయాల్లో సానుకూలంగా ఉంటుంది. అలాగే కుటుంబపరమైన విషయాల్లో సంతోషమైన శుభవార్తలు అందుకుంటారు. ఈరోజు మనసులో సంతోషం నిండిన రోజు. విద్యా ఉద్యోగ అవకాశాలు మెరుగైన ఫలితం. అలాగే సింహరాశి వారికి ఖర్చులు అత్యధికంగా ఉంటుంది. కొన్ని రుణ బాధలను తీర్చుకోగలుగుతారు. ఆరోగ్యపరమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. చిరకాల మిత్రులు మనం ఇబ్బందికరం చేసే అవకాశం ఉంటుంది. ఈరోజు మధ్యమంగా ఉంది, చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే కన్యా రాశి వారికి పాత బకాయిలు తీర్చుకోగలుగుతారు. ఉత్సాహవంతంగా ప్రతిరోజు మీ ఆనందాన్ని, అభిరుచిని కలిపోసుకొని ఉంటారు. ఆహార నియమాలను పాటించండి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎదుటి వాళ్ళ ప్రయత్న విషయాలలో తలదూర్చకండి. తులారాశి వారికి ప్రత్యేకమైన ఉద్యోగంలో విజయాలు, అనుకూలత, భాగ్యం కలుగుతుంది. వాళ్ళ కళల్లో కనిన ప్రతి విషయం మంచి జరుగుతుంది. నూతన వస్త్ర ఆభరణములు కానీ కొనే అవకాశాలు ఉంటుంది. ఇల్లు, వాహన యోగాలు కలిసి వస్తాయి. వృశ్చిక రాశి వారికి ప్రయత్నాలు ఫలిస్తూ ముందడుగు వేస్తారు. కుటుంబపరమైన విజయాల్లో మనసు ప్రశాంతత ఏర్పడుతుంది. కష్టములో నుంచి బయట వచ్చినట్లు కనబడుతుంది. అలాగే తల్లిదండ్రుల సహాయ సహకారం ద్వారా కొన్ని విజయాలు వీళ్లకు సొంతమవుతాయి. మకర రాశి వారికి ప్రత్యేకంగా అనుకున్నది అనుకున్నట్లు జరుగుతుంది. వివాహ కార్యక్రమాల్లో శుభకార్యంలో పాల్గొంటారు. అలాగే చిరకాల మిత్రుడిని సంతోషపరచడానికి ఈరోజు బహుమానం అనేది అందిస్తారు. ఇల్లు, వాహన యోగాలు కలిసి వచ్చినట్లు ఈరోజు ఉండబోతుంది. అలాగే మీరు మీ కోరికను నెరవేర్చుకునే అవకాశం ఉంటుంది. కుంభరాశి వారికి ఆరోగ్య నియమాలను పాటిస్తూ ముందుకెళ్ళాలి. మానసిక ఒత్తిడిని తగ్గుతుంది. వ్యాపార రంగం అభివృద్ధి చెందుతుంది. అలాగే ధన సంపాదన అభివృద్ధి వైపు ప్రయాణం చేస్తుంది. మానసిక ఒత్తిడిని మాత్రం తగ్గించుకుంటే చాలు. మీనరాశి వారికి అత్యంత ధైర్య సాహసాలతో ఈరోజు విజయం పొందుతారు. మీరు అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా శుభకరం జరుగుతుంది. ఈరోజు మీ వ్యక్తిత్వమైన